ఫిబ్రవరి ఇరవైన ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు సమాజాలు, ఆర్థిక వ్యవస్థలు మరింత సమన్వయంతో పనిచేయగలవనే ఉద్దేశంతో ఈ రోజును ప్రతి ఏడాది జరుపుకుంటారు. ఫిబ్రవరి ఇరవైన ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
ప్రాథమిక హక్కులు, ఉపాధి అవకాశాలు, సామాజిక రక్షణలు, ప్రభుత్వాలు, యజమానులు, కార్మికుల మధ్య నిర్మాణాత్మక సామాజిక బంధాలపై దృష్టి కేంద్రీకరించడం, న్యాయమైన ప్రపంచీకరణ ఎజెండాను ప్రోత్సహించడం సామాజిక న్యాయ దినోత్సవం ప్రధానాంశం. సమ్మిళిత సాధికారత, సామాజిక న్యాయం కోసం అంతరాలను తగ్గించడం అనే థీమ్తో రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం సామాజిక పురోగతిని ప్రోత్సహించడానికి, ప్రజలందరి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి జరుపుకుంటారు. రెండు వేల ఏడులో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఫిబ్రవరి ఇరవైని ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవంగా ప్రకటించింది. శాంతి, భద్రత, శ్రేయస్సు కోసం సామాజిక న్యాయం అవసరమని గుర్తించింది. అప్పటి నుండి ఈరోజు పేదరికం, అసమానతలు, సాంఘిక బహిష్కరణ మూల కారణాలను పరిష్కరించడానికి ప్రపంచ సమాజం బాధ్యతను గుర్తు చేస్తుంది.
ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవయో తారీఖు నాడు ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగింది. ఈ సామాజిక న్యాయం యొక్క వివిధ రూపాలు ప్రపంచవ్యాప్తంగా ఒకరి ఒక తీరుగా లేవు. అది భారతదేశంలో ఒక రకమైనటువంటి సామాజిక న్యాయం ఉన్నది, ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైనటువంటి సామాజిక న్యాయం ఉన్నది. దీనికి ముఖ్యమైనటువంటిది ఏంటంటే అణిచివేయబడ్డటువంటి ప్రజల కోసం, అదే రకంగా లింగ వివక్షత, వర్ణ వివక్షత, కుల వివక్షత, శ్రమ దోపిడీ, స్త్రీ పురుషుల సమానత్వము, ఇట్లాంటి అనేక రకాల అణిచివేతలు ఏవైతున్నాయో ఇది సామాజిక న్యాయానికి అడ్డంకిగా మారినటువంటి అవరోధాలు. ఈ సామాజిక న్యాయానికి అడ్డంకిగా మారినటువంటి అవరోధాలను అధిగమించడం కోసము ప్రపంచవ్యాప్తంగా మరి సామాజిక న్యాయ దినోత్సవం జరిపేటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా మన భారతదేశానికి వచ్చినప్పుడు అణిచివేత అనేది చాలా తీవ్రంగా ఉన్నది. ఆదివాసీలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు సమానమైనటువంటి సమాన పనికి సమాన వేతనం లేకపోవడం వల్ల అణిచివేసేటువంటి పరిస్థితి ఒకటి ఉన్నది. కులం పేర మతం పేర అణిచివేసేటువంటి పరిస్థితి ఒకటి ఉంటుంది. అదే రకంగా ఈరోజు శ్రామికులు పనిచేస్తున్నటువంటి శ్రామికులకు సమాన పనికి సమాన కూలీ ఇవ్వకపోవడం అనేది కూడా ఇది సామాజికంగా అన్ని రకాలుగా దోపిడీ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఇట్లాంటి సమాన అవకాశాలు కల్పించబడాలనంటే ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు అవలంబిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ దేశంలో సామాజిక న్యాయం వర్ధిల్లడం అనేది జరగడం లేదు. కాబట్టి సామాజిక న్యాయం వర్ధిల్లాలి అని అంటే ఈరోజు విద్యా, వైద్యం, ఉపాధి రంగాలలో ప్రభుత్వము సంక్షేమ నిధులను కేటాయించాలి. ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వము ఉపాధి హామీ చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి వాళ్ళు ఆర్థిక సమానత్వం సాధించడం కోసం కనీసం తిండైనా తినడానికి పనైనా చూపండి అనేటువంటి నినాదంతో ఈరోజు ఉపాధి హామీ లాంటి చట్టం కూడా రావడం అనేది జరిగింది. అయినప్పటికీ సామాజిక న్యాయం వర్ధిల్లబడలేదు. నేటికి కూడా ప్రపంచవ్యాప్తంగా వర్ణ వివక్షత ఉన్నది, వర్గ వివక్షత ఉన్నది, భారతదేశంలో కుల వివక్షత ఉన్నది. ఈ వివక్షత అనేటువంటిది చాలా తీవ్రమైనటువంటి అణిచివేతకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. అదే రకంగా ఇలా జెండర్ సమస్య కూడా ఉన్నది. స్త్రీ పురుషుల మధ్యన చాలా వ్యత్యాసం ఉండేటువంటి పరిస్థితి, స్త్రీలను అణిచివేసేటువంటి పరిస్థితి, అనేక రకాలుగా సమాజానికి దూరం పెట్టేటువంటి ఈ సామాజిక అణిచివేత కూడా మరి ప్రజలు వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. సామాజిక న్యాయం జరగాలనంటే అందరికీ సమాన అవకాశం రావాలి. విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో సమాన అవకాశం ఉండాలి. కుల వివక్షత పోవాలి, అదే రకంగా వర్ణ వివక్షత పోవాలి. వర్గానికి సంబంధించినటువంటి దోపిడీ కూడా పోయినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం వర్ధిల్లుతుంది. అందుకనే ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ఫిబ్రవరి ఇరవై తారీఖు నాడు సామాజిక న్యాయ దినోత్సవం వర్ధిల్లాలని మరి ఒకసారి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవ సందర్భంగా ఈ దేశంలో అణచివేయబడ్డటువంటి వర్గాలందరికీ కూడా ఈ ఫలాలు అందాలని చెప్పేసి, ఆ వైపుగా పాలకులు నిర్ణయాలు జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. సామాజిక న్యాయం అంటే సమసమానత్వాన్ని సాధించడం. ఇది ప్రపంచంలో భాగమైనటువంటి భారతదేశానికి కూడా వర్తిస్తుంది. కానీ సామాజిక న్యాయం అనేటువంటి అంశాన్ని ఈ భారతదేశం లోపలనే అత్యధికంగా వివక్షతకు గురవుతూ ఉన్నారు. సామాజిక న్యాయం అమలు కావాలని చెప్పేసి భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ దేశం ప్రజాస్వామ్య దేశం, ఈ దేశ గణతంత్ర దేశం, ఈ దేశం సామ్యవాద లౌకిక దేశం. ఈ దేశంలో సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయం జరగాలన్నాడు. అంటే సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయం జరగాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మధ్య సమసమానత్వాన్ని నెలకొల్పాలి. అది నెలకొల్పబడినప్పుడే ఈ దేశంలో సామాజిక న్యాయం అమలవుతుంది. కానీ ఇది భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి ఏడున్నర దశాబ్దాలు దాటుతా ఉంది. కానీ ఈ దేశం లోపల ఇంకా కుల వివక్షతలు, మత వివక్షతలు విపరీతంగా జరిగిపోతూ ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ఆధిపత్య శక్తులు అణగారిన వర్గాల కులాలపైన దాడులు చేస్తూ ఉన్నారు. ఈ దేశం లోపల దళితులను మనుషులు మనుషులుగా చూడడం లేదు. ఈ దేశంలో బలహీన వర్గాలను తీవ్రమైనటువంటి వివక్షతలకు గురి అవుతూ ఉన్నారు. కాబట్టి ఈ దేశాన్ని పాలించేటువంటి పాలకులే ఈ సామాజిక న్యాయాన్ని అమలు చేయడం లేదు, వివక్షతలను పెంచి పోషిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి సందర్భం కాదు, ఇది సరైనటువంటి విషయం కాదని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా పాలకులు ఎక్క హెచ్చరించదలిచాను. సామాజిక న్యాయం అంటే పాలనలోను పైసలోను మా వర్గాలకు మేమెంతమందిమో మాకంత వాటా దక్కినప్పుడే అది సామాజిక న్యాయం అవుతుంది. ఈ సామాజిక న్యాయం అమలు చేయాలని చెప్పేసి చెప్తున్నది మేము పౌరులుగా చెప్పడం లేదు, భారత రాజ్యాంగం చెప్తా ఉంది. ఆ వైపుగా పాలకులు నిర్ణయాలు జరగాలి. కానీ దురదృష్టవశాత్తు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఆధిపత్య వర్గాల చేతిలో ఉండడం వల్ల ఈ సామాజిక న్యాయం అమలవటం లేదు. లెఫ్ట్ నుండి రైట్ వరకు అన్ని పార్టీలు కూడా ఆధిపత్య శక్తుల ఆధీనంలో ఉన్నాయి కాబట్టి అది అమలు కావడం లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అన్ని రకాలకు ఈ దేశం కుల నిర్మిత వ్యవస్థ కాబట్టి ఆయా కులాలకు అది సంపదల్లోనూ పాలనలోని వారి వాటా వారికి చెందినప్పుడే అది సామాజిక న్యాయం అయింది. ఆ వైపుగా పాలకులు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా బలంగా మేము ఆకాంక్షిస్తా ఉన్నాము. ఆ వైపుగా పాలకులు చొరవ చూపినప్పుడే ఈ దేశంలో సామాజిక న్యాయం అమలవుతుంది. అంబేద్కర్ కళ్ళుగన్నటువంటి ఈ యొక్క ఒక సామ్యవాద ప్రజాస్వామిక రాజ్యం అమలైద్దని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.